శనివారం నాంపల్లి మండల పరిధిలోని రేవెల్లి గ్రామ పంచాయతీలో కల్వరి ప్రేమ పెంతెకోస్తు ప్రార్థనా మందిరంలో ఏర్పాటు చేసిన సెమీ క్రిస్మస్ వేడుకలలో congress పార్టీ రాష్ట్ర నాయకులు, కిసాన్ సెల్ రాష్ట్ర మాజీ అధ్యక్షులు కుంభం కృష్ణారెడ్డి పాల్గొని ప్రజలకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
శనివారం నాంపల్లి మండల పరిధిలోని రేవెల్లి గ్రామ పంచాయతీలో కల్వరి ప్రేమ పెంతెకోస్తు ప్రార్థన మందిరంలో ఏర్పాటు చేసిన సెమీ క్రిస్మస్ వేడుకల్లో congress పార్టీ రాష్ట్ర నాయకులు, కిసాన్ సెల్ రాష్ట్ర మాజీ అధ్యక్షులు కుంభం కృష్ణారెడ్డి పాల్గొని ప్రజలకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలు శాంతియుతంగా ఉండడానికి యేసుక్రీస్తు చూపిన మార్గము స్ఫూర్తిదాయకమని అన్నారు. అదేవిధంగా రేవెల్లి పెంతెకోస్తు ప్రార్థన మందిరం సంఘ కాపరి రెవరెండు జి మహిమ క్రైస్తవ మార్గంలో నడిచే వారికి ఆదర్శవంతంగా పలు సేవా కార్యక్రమాలు చేస్తూ గ్రామంలో ప్రజలతో మమేకమై ఉంటారని అన్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ సెమీ క్రిస్మస్ వేడుకల సందర్భంగా గ్రామస్తులకు ఏర్పాటు చేసిన విందు భోజనాల కార్యక్రమంలో తాను కూడా పాల్గొనడం సంతోషకరమని అన్నారు. గ్రామ ప్రజల ప్రార్థనా మందిరం కొరకు తన వంతు కూడా సహాయ సహకారాలు అందిస్తారని తెలిపారు. అనంతరం కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్య అతిథులు congress పార్టీ రాష్ట్ర నాయకులు కుంభం కృష్ణారెడ్డిని పాస్టర్ జి మహిమ శాలువలతో సత్కరించి జ్ఞాపికను అందజేశారు. ఈ కార్యక్రమంలో congress పార్టీ రాష్ట్ర నాయకులు, కిసాన్ సెల్ రాష్ట్ర మాజీ అధ్యక్షులు కుంభం కృష్ణారెడ్డి, పాస్టర్లు మహిమ, రవికుమార్, రాజు, నాంపల్లి పట్టణ congress నాయకులు పానుగంటి వెంకటయ్య, పెద్దిరెడ్డి రాజశేఖర్ రెడ్డి, నాంపల్లి ప్రెస్ క్లబ్ అధ్యక్షులు గాలెంక గురుపాదం, సంఘస్థులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas.
సందడి, క్రిస్మస్ పాటలతో సందడి, గొల్లల పరుగులతో సందడి.
వేరుపరిచిన బంధం కాదు, దేవుడు వేరుపరిచిన బంధం ఇది. మరి చక్కటి మాటలు మాట్లాడి గ్రీటింగ్ ఇచ్చి మరి మీరు చాలా మాకు సంఘం తరపున, మా గ్రామం తరపున, వచ్చిన సేవకుల తరపున మరొకసారి మీకు వందనాలు తెలియజేస్తున్నాను సార్. ఓకే, మరి చిన్న ముగింపు ప్రార్థన చేసి సార్ కేక్ కట్ చేస్తారు. సార్ని మరి ఒకసారి సన్మానిద్దాం. దేవా, చక్కటి అవకాశం మాకు ఇచ్చావయ్యా. ఈరోజు మేము ఇలా ఉన్నామంటే, పెద్ద గొప్పవారి మాటల మధ్యన మమ్మల్ని ఇలా పెట్టావంటే, దేనికి వెన్నిక లేని మమ్మలను.
దావీదు పురములో సందడి, రక్షకుని వార్తతో సందడి, రక్షకుని వార్తతో సందడి.
జ్ఞానుల రాకతో సందడి, లోకమంతా సందడి.
సెమీ క్రిస్మస్ వేడుకలను మన రేవల్లి గ్రామంలో అమ్మగారు మహిమ పాస్టర్ గారు చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు వారికి ప్రత్యేకంగా సెమీ క్రిస్మస్ వేడుకల సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన congress పార్టీ రాష్ట్ర నాయకులు పెద్దలు కుంభం కృష్ణారెడ్డి గారు, ఎక్కడ సేవా కార్యక్రమాలు చేయాలన్నా ముందుండి నడిపించడంలో ఆయనకు ఆయనే సాటి. ఈ చక్కటి కార్యక్రమానికి హాజరైన సందర్భంగా వారికి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు.
ప్రస్తుతం మనము నాంపల్లి మండల పరిధిలో ఉన్నటువంటి రేవెల్లి గ్రామ పంచాయతీలో ఉన్నాము. ఇక్కడ సెమీ క్రిస్మస్ వేడుకలను ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ సెమీ క్రిస్మస్ వేడుకలను ముఖ్య అతిథిగా congress పార్టీ రాష్ట్ర నాయకులు కుంభం కృష్ణారెడ్డి గారు వచ్చారు. ఒకసారి వారి మాటలు తెలుసుకుందాం. ఈ కార్యక్రమం ఏ విధంగా జరిగింది, ఈ కార్యక్రమం రావడం వల్ల వారు ఏ విధంగా చూశారు, ఒకసారి వారి మాటలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఈ సెమీ క్రిస్మస్ వేడుకలు రావడం మీకు ఏ విధంగా అనిపిస్తుంది? ఇక్కడ జరిగిన ఈ కార్యక్రమం ఏ విధంగా ఉంది?
మేము ఈ రేవల్లి గ్రామానికి వచ్చిన తర్వాత ఇక్కడ మహిమ గారు ఈ కార్యక్రమం చేసినటువంటి విధానము, ఈ క్రిస్మస్, సెమీ క్రిస్మస్ వేడుకల్లో చాలా అసలు మండల స్థాయిలో చేసినట్టుగా ఉంది. ఇది చాలా చిన్న గ్రామం అయినా కూడా మండల స్థాయిలో చేసినటువంటి ప్రోగ్రాం లాగా ఇది నాకు అనిపించింది. ఎందుకంటే ఉన్నటువంటి చిన్న పల్లెటూరులో కూడా చాలా జనం రావడం, అందరికి కూడా అంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రార్థనా విధానము, ఆమె చేసినటువంటి సేవ, ఆమె ఆచరిస్తున్నటువంటి పద్ధతులు ఏవైతున్నాయో అట్లా ఆకర్షించి ఎక్కువ సంఖ్యలో పాల్గొని ప్రజలందరూ కూడా ఈ సెమీ క్రిస్మస్ వేడుక సందర్భంగా క్రిస్మస్ మన యేసు ప్రభు యొక్క పుట్టినరోజు సందర్భంగా ఇంత చక్కటి ప్రోగ్రాం ప్రశాంతంగా ఎవ్వరు చిన్నపిల్లలు కూడా ఎక్కడ డిస్టర్బెన్స్ లేకుండా చాలా ప్రశాంతంగా, నాకు కూడా చాలా ప్రశాంతంగా ఫీల్ కావడం అనేది జరిగింది. మేము ఇంత బిజీ షెడ్యూల్లో సిటీలో వండుకుంటూ అక్కడిక్కడ తిరిగి ఇక్కడికి వచ్చిన తర్వాత ఏదో ఒక పావు గంటలో వెళ్ళిపోదామని అనుకోని కూడా ఇక్కడ గంటసేపు అయినా ఇక్కడనే ఉందామనే నిర్ణయానికి వచ్చి ఈ ప్రోగ్రాంను చాలా చక్కగా ఆనందంగా కళ్ళ పండుగగా అనిపించింది నాకు ఈరోజు అని సందర్భంగా చెప్తున్నాను.
సార్, అదేవిధంగా ఇక్కడ మండల ప్రజలకు మీరు ఇచ్చే సందేశం అంటే ఈ క్రిస్మస్ సందర్భంగా మీరు ఎలాంటి సందేశం ఇవ్వగలుగుతారు?
ఇట్లాంటి పండగలు ఏవైతున్నాయో ఇవి ప్రపంచ వ్యాప్తంగా అధిక సంఖ్యలో జరుపుకునేటువంటి పండుగ ఇది. కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా జరుపుకునేటువంటి పండుగ మన ఈరోజు జరిగేటువంటి మన యేసు ప్రభు యొక్క అటువంటి పండుగ కాబట్టి దీన్ని మనము సర్వ మతాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా చేసుకోవాల్సినటువంటి పండుగలు. ఏ పండుగ అయినా మనం చేసుకోవాలి. దాంట్లో ముఖ్యంగా ఈ క్రిస్మస్ అనేది ప్రపంచ వ్యాప్తంగా చాలా చక్కగా, చాలా ఆనందంగా, ప్రోగ్రామ్స్ చాలా ఆహ్లాదకరంగా ఉంటాయి. కాబట్టి దీనివల్ల మనకు మనశ్శాంతి కలుగుతుంది. దాంతోపాటు మన యేసు ప్రభు యొక్క దీవెనలు ఉండడం మూలన మనందరికి కూడా సుఖశాంతి, ఆరోగ్యం, అందరూ కూడా ఐశ్వర్యం, చాలా చక్కటి జీవితాన్ని గడిపే విధంగా ఆహ్లాదకరంగా అనిపించేటువంటి ప్రోగ్రాం ఇది అని సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను.
Thank you sir. అదేవిధంగా మీరు కోరుకున్నట్టుగానే ప్రజలంతా ఎలాంటి భావోద్వేగాలు లేకుండా, అదేవిధంగా అన్ని మతాల వాళ్ళు కలిసి ఉండేలాగా ఉండాలని చెప్పి మీరు కోరుకోవడం చాలా సంతోషకరం సార్. మేము కూడా satya news ద్వారా అదేవిధంగా కోరుకుంటూ ఓకే శ్రీధర్, వెంకటేశ్వర్లు, satya news.